హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే ఒక చక్కని షాప్కి అయితే తీసుకొచ్చానండి. చూడండి, ఇక్కడ మంచి మంచి లెదర్ ఐటమ్స్ ఉంటాయండి. చాలా పెద్ద షాపు, మీకు ప్యూర్ లెదర్ ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. చూడండి, షాప్లో ఒకసారి అంతా చూడండి ఒకసారి. ఇగోండి, ఇలాంటి చక్కని ప్యూర్ లెదర్ ఐటమ్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. అది ఎక్కడంటే sreeleathers అని ఈ షాప్లో అయితే మనకి ఈ ఐటమ్స్ దొరుకుతున్నాయండి. ఇది ఎక్కడంటే మనకి వైజాగ్లోని CMR ఉంది కదండి, దాని ఆపోజిట్లో జిల్లా జడ్జి కోర్టు ఉంది కదా, ఆ లైన్లో ఉందన్నమాట ఈ sreeleathers అనే షాపు. మేము కలకత్తా వెళ్ళినప్పుడు అక్కడ చూశానండి ఈ sreeleathers అనే షాపుని. అక్కడ మేము ఒక బ్యాగ్ కొనుక్కున్నాను. చాలా సంవత్సరాలు అయితే వచ్చిందండి, బాగా మన్నుతుంది అన్నమాట. మంచి క్వాలిటీ అందిస్తారు వీళ్ళు. ఇగో చూడండి, ఈ ల్యాప్టాప్ బ్యాగ్ అయితే మనకి 2997 రూపాయలండి. మనకి ఏంటంటే కొంచెం రేటుగా ఉంటుంది, కానీ మిగతా షాపుల్లో మిగతా లెదర్ ఐటమ్స్తో పోల్చుకుంటే ఈ షాప్లో మనకి తక్కువ రేట్లుగానే ఉన్నాయండి. ఈ ప్యూర్ లెదర్ ఐటమ్స్ మనం ఇంకెక్కడైనా చూస్తే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి. ఈ sreeleathers వాళ్ళు ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా లెదర్ ఐటమ్స్ తీసుకునేలాగా వీళ్ళు వాళ్ళ రేట్లు అయ్యి అలా ఉంటాయన్నమాట. ఇగో చూడండి, షాప్లో ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయో ముందు చూపిస్తున్నాను. మనకి ఏంటంటే వాకింగ్ ట్రాక్లు అవన్నీ ఉంటాయండి. షూస్, సాక్స్లు, బ్యాగులు, మనకి ట్రాలీస్, బెల్ట్లు, ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇగో చూడండి, ఈ సాక్స్లు అయితే మనకి 55 రూపీస్ అండి, లేడీస్ అన్నమాట. ఇలా లేడీస్వి, జెంట్స్వి అన్నీ ఉంటాయండి. మనకి వాకింగ్కి కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట ఈ వీళ్ళ షూలు అది ఇదిను. ఇగో చూడండి, ఇవన్నీ సాక్స్లు అన్నమాట. ఇగోండి, ఇక్కడంతా స్పోర్ట్స్ వేర్ ఉంది. చూడండి, మంచి క్వాలిటీతో బ్రాండెడ్ మాట ఉంటాయి. ఇగోండి, వీళ్ళది sreeleathers అని వీళ్ళ లోగో ఇలా ఉంటుందన్నమాట. మేము కలకత్తాలో చూసామండి, మళ్ళీ ఇక్కడ వైజాగ్లో పెట్టారంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇగో చూడండి, ఈ ట్రాక్ అయితే మనకి 999 రూపాయలండి. ఇలా సైజుల వారీగా అన్నీ చాలా బాగున్నాయి. చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది వీటిలో కూడాను. ఇగో చూడండి, టీ షర్ట్లు కూడా 540 అలా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయి. ఇది నేను చూపిస్తుంది అయితే 540 రూపాయలు పడుతుంది. ఇగోండి, ఇవన్నీ అవి. నెక్స్ట్ ఏంటంటే జెంట్స్ వాడుకునే వ్యాలెట్లు ఉన్నాయండి. చూడండి ఎన్ని కలెక్షన్ ఉందో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయన్నమాట. సైజులు కూడా వేరే వేరేగా ఉన్నాయి. ఇగో చూడండి, ఇవన్నీ జెంట్స్వి 280 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయంటండి ఇవి. ఇంకా ఇది చూసారా, ఇలా కాంబో అన్నమాట. ఒక కీ చైను, ఒక పర్సు, ఒక వాలెట్ను కీ చైన్ అనమాట. ఇదైతే మనకి 1699 అండి. 1699కి ఈ రెండు సెట్ అన్నమాట. ఇలా ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు కదా, అలా బాగున్నాయండి అలా గిఫ్ట్ చేయడానికి. ఇవి చూడండి, కీ హోల్డర్స్, ఇలాగ లెదర్తో ఒక చిన్న కోట్ లాగా వచ్చి దానికి బోల్డ్ బంచెస్ లా వచ్చాయన్నమాట. ఇదైతే మనకి 170 రూపీస్ అంటండి. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. ఎక్కడైనా ఇలా హ్యాంగ్ చేయడానికైనా, మనం ఇలా పట్టుకొని వెళ్ళడానికైనా క్యాచీగా ఉందన్నమాట. ఇగో చూడండి, క్వాలిటీ చూడండి, లెదర్ ఎంత బాగుందో. ఇవన్నీ ఇలాగ కీ హోల్డర్స్ అన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి, మొత్తం కార్డ్స్ అన్నీ పెట్టుకోవచ్చు మనం. కార్డ్స్ అన్నీ ఒకే దగ్గర పెట్టుకోవచ్చు. ఇదైతే మనకి 1095 రూపాయలు అంటండి, 1095 రూపీస్ అంట. ఇలాగా అన్నీ ఒకే దగ్గర సెట్ లాగా ఉంటుంది అన్నమాట. జిప్పు కూడా ఇచ్చారు. ఈ ఐటెం ఒకటి బాగుందండి. కార్డ్స్ అన్ని మనం సేవ్ చేసి ఉంచుకోవడానికి అది బాగుంటుంది. ఇదిగోండి, నెక్స్ట్ ఇది చూడండి.
ఇదిగోండి, ఇది కూడా మనకి ఏంటంటే కీ చైన్, ఒక పెన్ను, ఒక వ్యాలెట్ ఇలాగా మూడు కలిపి ఉన్నదన్నమాట. ఇది కూడా అంతేనండి. జెంట్స్కి ఎవరికైనా మనం ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మనం ఇలా ఇవ్వచ్చు. ఇది 930 రూపాయలు అంటండి. ఇలాగ చాలా కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ చూడండి, ఇదిగోండి లేడీస్ పర్సులు ఉన్నాయి ఇక్కడ. ఇదైతే మనకి 660 రూపీస్ అండి. కార్డ్స్ పెట్టుకోవచ్చు పైన. మధ్యలోనేమో మనకి ఇలాగా రెండు కౌంటర్లు ఇచ్చారండి. జిప్పులతో రెండు కౌంటర్లు వచ్చాయి. మనకి ఎక్కడికైనా మార్కెట్కి అది సింపుల్గా పట్టుకెళ్ళవచ్చు. ఇది చూడండి, పార్టీ వేర్లా ఉందన్నమాట. ఇది కూడా మనకి 660 ఏనంటండి. చాలా స్టైలిష్గా ఉందన్నమాట. ఫంక్షన్లు, కిట్టి పార్టీలు, పెళ్ళిళ్ళకి అవి వెళ్ళినప్పుడు అది పట్టుకుని వెళ్ళొచ్చు. ఇగో ఇది చూడండి, ప్యూర్ లెదర్తోని ఇది కూడా మనకి 660 రూపాయలండి. మనకి ఏంటంటే ఒక్కసారి కొనుక్కుంటే చాలా రోజులకి వస్తుందండి. ఇగో చూడండి, ఈ పెన్ పౌచ్ ఉంది. ఇదేమో 550 రూపాయలు అన్నమాట. ఇలాగ చిన్న దానికి హ్యాండిల్గా లాగా కూడా ఉందన్నమాట. ఇది కూడా బాగుందండి. ఏంటంటే మనం ఒకసారి కొనుక్కున్నామంటే ఎక్కువ సంవత్సరాల వరకు వాడుకోవచ్చండి, ఏమి పాడవదు. నేనైతే చెప్పాను కదా, కలకత్తా వెళ్ళినప్పుడు కొనుక్కున్నానని. ఆ బ్యాగ్ నాకు చాలా సంవత్సరాలు వాడానండి, తొందరగా పాడవు ఇవి. అందుకు కొంచెం రేట్ అనిపించినా మనకి బాగానే ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి చూడండి, బెల్ట్లు. ఇవైతే మనకి 480 నుంచి 1000 రూపాయల వరకు ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా బాగా మన్నుతాయండి. మేము అప్పుడు కలకత్తాలో కొన్నాము ఆ బెల్ట్, అది కూడా మాకు చాలా సంవత్సరాల వరకు మన్నింది. ఇంకో పైన బకిల్స్ అలా మారుతూ ఉంటాయి. ఇలా చూసారా, మనకి బెల్ట్లు కూడా సైజులు ఉంటాయండి. వాళ్ళు మనకి సైజ్ చేసి కూడా ఇస్తారన్నమాట. హోల్ కావాలంటే వేసిస్తారు. ఇగోండి, ఇవన్నీ బెల్ట్లలో కలెక్షన్ అండి. చాలా ఉన్నదన్నమాట. డిజైన్లు మనకి ప్లెయిన్ కావాలా, డిజైన్లో కావాలా, అలా ఏవైనా ఉన్నాయండి. మంచి కలెక్షన్ అయితే ఉంది. ఈ బెల్ట్లలో కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మన హ్యాండ్ బ్యాగ్స్కి వచ్చేద్దామండి. ఇగోండి, ఇవన్నీ మనకి ఇలాగ స్లింగ్ బ్యాగ్స్లా వేసుకోవడానికి అన్నమాట. చూడండి, క్వాలిటీ ఎంత నచ్చిందండి, చాలా బాగుంది. ఇదైతే మనకి 1295 రూపాయలు పడుతుందండి. ఇది చూడండి, కొంచెం పొడుగ్గా వచ్చి అలా మనీ పర్స్లా వచ్చింది, రెండు జిప్పుల్లా వచ్చిందన్నమాట. ఇదైతే మనకి 1030 రూపాయలు అంటండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, బ్లాక్, బ్రౌన్ అలాగా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మనకి లెదర్లో ఉన్న కలర్స్ అలా అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఇగోండి, ఈ బ్యాగ్స్ అన్నీ హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట. ఇదైతే మనకి 1295 రూపాయలు అలా ఉన్నాయండి. నెక్స్ట్ ఏంటంటే మనకి చిన్న సైజు, పెద్ద సైజు అలా కూడా ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్స్లో కలెక్షన్. నెక్స్ట్ ఈ ఐటమ్ చూడండి, ఇది ఒకటి చాలా బాగుందండి. ఇదేంటంటే జ్యువెలరీ పెట్టుకోవడానికి మనకి బాక్స్ లాగా అన్నమాట. ఎక్కడైనా జర్నీలు అది వెళ్ళినప్పుడు జ్యువెలరీ పట్టుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది వాడుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇది ఇలా కౌంటర్స్ వచ్చాయన్నమాట. ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ అలా అన్నీ పెట్టుకోవడానికి వీలుగా వచ్చిందండి. ఆ చిన్నదైతే మనకి 699 రూపాయలు పడుతుంది. ఇక చూడండి, అందులో కొంచెం పెద్ద సైజు కూడా ఉందన్నమాట. అంటే డెప్త్ ఎక్కువగా ఉన్నది కూడా ఉందండి. అదైతే మనకి 1150 రూపాయలు. చూడండి, ఇలాగా వాళ్ళ లోగోతో పాటు ఇస్తారన్నమాట. ఇది చాలా బాగుందండి. మనం ఏంటంటే ఏదైనా జర్నీలు వెళ్ళినప్పుడు మనకి స్టోన్స్ ఉన్న ఐటమ్స్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు బ్యాగ్లో అది ప్రెస్ అయిపోతాయి అనుకోకుండా ఇలా బాక్స్లా ఉంటుంది కదా. చూడండి, పైన తీస్తే ఇంకా లోపల ఒక కౌంటర్ ఉందన్నమాట, బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి, ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి. అలాగా ఈ ఐటమ్ ఒకటి చాలా బాగుందండి. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా బాగుంటుంది. మనకి ఏంటంటే 700 రూపీస్లో అది వచ్చేస్తుంది అనమాట. ఇంకా దాంట్లో పెద్ద సైజ్ చెప్పాను కదా, ఇదైతే 1150 రూపాయలు. ఇందులో ఇలాగా నెక్లెస్లు అవి పెట్టుకునే సెట్ లాగా కూడా ఉందండి. ఇయర్ రింగ్స్ అవి పెట్టుకోవచ్చు. పైన ఒక పర్సలా ఇచ్చారు. తర్వాత ఇక్కడ ఒక ట్రే దాంట్లో వచ్చేదన్నమాట నెక్లెస్లు పెట్టుకోవడానికి అదేను. ఇంకా లోపలేమో ఇయర్ రింగ్స్కి బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి. ఇది కూడా చాలా బాగుందండి. మనం రొటీన్గా ఒక్కటే గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడం కన్నా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా మనం గిఫ్ట్ చేయడానికి కూడా బాగుంటుంది. ఇంకా మనం పర్సనల్గా కూడా కొనుక్కోవచ్చు అండి. లెదర్ మంచిది కాబట్టి మనకి ఒకసారి కొనుక్కుంటే, ఒకసారి ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ఎక్కువ సంవత్సరాలు ఇది మనం పెట్టుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇదండి ఈ ఐటెం ఒకటి నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే మనకి ఫ్రెండ్లీ బడ్జెట్ అనిపించింది అనమాట, ఎఫర్ట్ చేయొచ్చు మనం అనిపించింది. నెక్స్ట్ ఇది చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఐటెము. ఇదేంటంటే మన దగ్గర ఉన్న వాచ్ కలెక్షన్ అంతా ఇందులో పెట్టుకోవచ్చు. ఇలా పైన సీత్రూలా ఉందండి. లోపల ఏమేమి ఐటమ్ ఉన్నాయో కనిపిస్తున్నాయి. లోపల ఇలాగా 10 కౌంటర్లు వచ్చాయన్నమాట. మొత్తం 10 వాచ్లు పెట్టుకోవచ్చు. జెంట్స్కి జనరల్గా ఏమి గిఫ్ట్ ఇవ్వడానికి ఏమి ఇవ్వాలో అర్థం అవుతుంది కదండి. అలాంటప్పుడు ఇది ఇస్తే వాచెస్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది 1995 పడుతుందండి వాచ్ కౌంటరు. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ కూడా మళ్ళీ మనకి హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఇవి ఏంటంటే 1995 అలా ఉన్నాయండి. ఇది చూసారా, బ్లాక్ది ఎంత బాగుందో, స్టైలిష్గా ఉందండి. మనకి ఎక్కడైనా పార్టీలకి, కిట్టి పార్టీలకి అలా పట్టుకెళ్ళినా, ఫంక్షన్స్కి పట్టుకెళ్ళినా బాగుంటుంది. ఇది ఫోమ్ లెదర్ అంటండి. ఈ ఫోమ్ లెదర్ అయితే మనకి 950 రూపీస్ అంటే. చూడండి, దీంట్లో కూడా మంచి మంచి షేడ్స్ ఉన్నాయి. చాక్లెట్ కలరు, పిస్తా గ్రీన్ అని మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఈ ఫోమ్ లెదర్ కూడా చాలా బాగుంది. ప్యూర్ లెదర్ అయితే మాత్రం మనకి ఇలాగ 1995 అలా అలా ఉన్నాయండి. ఇక చూసారా, ఇది ఎంత బాగుందో ఈ బ్యాగ్ అయితే. ఇది 2095 రూపాయలు అంటండి. ఇదేమో 1995 రూపాయలు. చాలా బాగున్నాయి. ఇగో చూడండి, ఈ రెండు కదా నాకైతే ఆ మోడల్స్ చాలా బాగా నచ్చాయి. ఇగో చూడండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే ఒక బ్యాగ్కి ఒక బ్యాగ్కి సంబంధం లేకుండా ఉన్నాయండి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి చూడండి, కొంచెం పెద్ద బ్యాగులు కావాలి, పిల్లలు ఉన్నారు, ఏదైనా లగేజ్ పట్టుకుని వెళ్ళాలి కొంచెం కొంచెం అనుకున్నప్పుడు ఈ బ్యాగ్స్ బాగుంటాయండి. ఇది చూసారా, ఇదైతే మనకి 1395 రూపాయలు పడుతుందంట. అది చాలా బాగున్నాయండి. కొంచెం లోపల కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆ పెద్ద సైజులు కూడా బాగున్నాయండి. ఆ రేట్లు కూడా బాగానే ఉన్నాయి. ఇగో చూసారా, ఈ గ్రీన్ది అయితే 999 రూపాయలు అంటండి. ఇది కూడా ఫోమ్ లెదర్తో వచ్చిందన్నమాట. 999, 999 అన్నమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇగో చూడండి, ఇవి పాలిష్లు, అలాగే పాలిష్లు, క్రీమ్లు అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇదైతే ఏ షూకైనా వాడుకోవచ్చు అంటండి. షైనర్ అంటారు కదా, షూ షైనర్ అంట, 80 రూపీస్ అంట. ఇది చూడండి, ఇదైతే 65 రూపీస్ అంటండి. ఈ షైనర్ అయితే మనకి రెండు షూలకి కలిపి మనకి ఒక 13 సార్లకి వస్తుంది అంటండి. ఇదైతే మనకి 65 రూపీస్ అంటండి. 65 రూపాయలకి మనకి ఈ షూ షైనర్. ఇవన్నీ కూడా చాలా ఎక్కువ కలెక్షన్ ఉందండి. ఇది చూసారా, ఇది బ్రౌన్ లిక్విడ్ ప్లస్ షైనర్ ఇలాగా కాంబో ప్యాక్ అండి. ఇదైతే మనకి 75 రూపీస్ అంట.
ఇలాగ బ్రౌన్, బ్లాక్ అలా సపరేట్ సపరేట్గా వస్తాయంటండి. ఇంకా షైనర్తో పాటు ఆ లిక్విడ్ వస్తుందంటండి. ఇది ఒకటి బాగుంది. ఏంటంటే మనకి వర్షంలో తడిచినా, తడి అయినా ఫంగస్ అది రాకుండా ఉంటుందంటండి ఇది వాడితే. ఇది 75 రూపీస్ అంట. ఇంకా జెంట్స్కి సంబంధించిన షూస్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి. చూడండి ఎన్ని షూస్ ఉన్నాయంటే, ఇదేంటంటే స్టార్టింగ్ అయితే 599 నుంచి 2800 వరకు ఈ లెదర్ షూస్ అయితే ఉన్నాయంటండి. ఇవన్నీ జెంట్స్ కలెక్షన్ అన్నమాట. ఒక రో రో అంతా ఉన్నదండి జెంట్స్ కోసం. ఇవి చూసారా, మంచి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో అలా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఒక ఇంట్రెస్ట్ ఐటమ్, భలే ఉందండి. మనకి ఏంటంటే ఇక్కడ ఎవరికైనా తాంబూలాల్లో గిఫ్ట్ ఇవ్వడానికి కూడా పనికొస్తుందండి. ఇది చిన్న బాల్లా ఉంది, చూడడానికి అయితే బాల్లా ఉంది. అదేమో ఇలా ఓపెన్ చేస్తే మనకి క్యారేజ్ బ్యాగ్ లాగా తయారయ్యిందండి. లగేజ్ ఏదైనా తీసుకెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాగ మనం ఒక పర్సులో ఒక మూలన పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. సడన్గా ఏమైనా కనిపించాయి కాయగూరలైనా ఏమైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ బాల్ని ఇలా ఓపెన్ చేస్తే మనకి పెద్ద బ్యాగ్ అయిపోతుంది అన్నమాట అది. ఈ బ్యాగ్లు ఒకటి చాలా బాగున్నాయి. చిన్న సైజులు ఉన్నాయి, పెద్ద సైజులు ఉన్నాయండి ఇందులో. పెద్ద సైజు అయితే 170 రూపాయలు, చిన్న సైజు అయితే 120 రూపాయలు పడుతుందంటండి. ఇవి పైగా 6 కేజీస్ వరకు వెయిట్ అయితే కాస్తాయంటండి అమ్మాయి చెప్తుందన్నమాట. చూడండి ఈ ఐటెం ఒకటి బాగుంది. లేదు మనకి ఇంకా అవసరం లేదు అనుకున్నప్పుడు మళ్ళీ అలాగా ఆ పర్సులో ఆ చిన్న క్యాప్ లాంటిది ఉంది కదా, అందులో పెట్టేస్తే మనకి బాల్లా తయారైపోతుంది అన్నమాట. ఈ ఐటెం ఒకటి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చిన్న బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్లోనైనా ఇలా పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. సడన్గా ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు మనకి అర్రే బ్యాగ్ తెచ్చుకోలేదు అని అనుకోకుండా ఇది చక్కగా తీసి ఓపెన్ చేసేసి మనం లగేజ్లు అవి పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి చూడండి, ఆడుకోవడానికి బాల్లా ఉందన్నమాట, చాలా బాగుంది. పిల్లలు ఎక్కువ మంది తీసుకుంటారు మేడం అని చెప్తుంది అన్నమాట అమ్మాయి. ఇదిగోండి ఇలా క్యారేజ్ బ్యాగులు అవి కూడా ఉన్నాయండి. ఇగో చూసారా, బ్యాక్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అవి కూడా మనకి 260 రూపీస్, 340 రూపీస్ అలాగా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్లో ఉన్నాయన్నమాట. అవి కూడా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి చూడండి, ప్రీమియం కలెక్షన్స్ అంటండి ఇవన్నీను. అంటే ఇప్పుడు ఏదైనా బ్రైడల్ అంటే పెళ్ళిళ్ళు, మ్యారేజ్లు, ఇలా ఫంక్షన్స్కి తీసుకునే ప్రీమియం కలెక్షన్స్ అంటే ఇవన్నీను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉందో, అసలు చూడాలనిపిస్తున్నాయి అన్నమాట. మోడల్స్ అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. లేడీస్వి, జెంట్స్వి కూడా షూస్ అవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్ అంటే ఇదంతాను. అవి చూడండి కొల్లాపూర్ చెప్పులు ఉన్నాయి కదండి, అవి అయితే 740 రూపీస్ అంటండి. ఇవన్నీ పార్టీ వేర్ షూస్ అవన్నీ అన్నమాట. బ్యాగ్స్, షూస్ అవన్నీ పార్టీ వేర్ అంటండి ఇవన్నీ. చాలా బాగున్నాయి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. జెంట్స్ ఏంటంటే రిసెప్షన్ టైంలో అది వేసుకోవడానికి మనకి షేర్వానీలు అవి వేసుకునేటప్పుడు వేసుకునే చెప్పుల కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ ఆ కలెక్షన్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే మనకి ట్రాలీ బ్యాగ్స్ ఉన్నాయండి. ఇదేంటి అంటే చిన్న సైజ్ అయితే 4700, పెద్ద సైజ్ అయితే 6300 అలా ఉన్నాయంటండి. ఇక చూడండి ఎంత బరువు అయినా అది కాస్తుందంట. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం అని చెప్తుంది. ఇవన్నీ ఆ ట్రాలీ కలెక్షన్స్ అండి. చూడండి ఎంత ఉన్నాయో, చాలా ఎక్కువ కలెక్షనే ఉంది అది కూడాను. నెక్స్ట్ ఇంకా కొంచెం చిన్న సైజ్ బ్యాగులు కావాలి, స్లింగ్ బ్యాగ్స్ ఉన్నాయండి ఇక్కడ అన్నీను. ఇక చూడండి చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ కూడా.
ఇదైతే మనకి 2195 రూపాయలు అంటండి. 2200, 5 రూపాయలు తక్కువ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట. చూడండి, ఇలా బ్లాక్, బ్రౌన్ అలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇక చూడండి, ఇదేంటంటే మనకి స్టార్టింగ్ అయితే 1095 నుంచి కూడా అలా ఉన్నాయంటండి ఈ బ్యాగ్స్లో అయితే. ఇగో చూడండి, ఇది ఒకటి చాలా బాగుందండి. సింపుల్గా ఉంది, చాలా బాగుంది. 1050 రూపాయలు అంటండి ఇది. 1050 రూపీస్ అంట. ఈ ఐటమ్ ఒకటి, ఈ బ్యాగ్ ఒకటి బాగా నచ్చింది నాకు. సింపుల్గా నీట్గా ఉందన్నమాట. ఇగో చూడండి, ఇవన్నీను ఇలా ఇందులో కలర్స్ చాలా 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 కలెక్షన్ ఉందండి. ఒకసారి వచ్చింది రెండోసారి ఉండదంట, అలా మారిపోతూ ఉంటాయి మేడం అని చెప్తుంది అన్నమాట అమ్మాయి. ఈ మెరూన్ చూసారా, ఇలాగ పట్టుకోవడానికి హ్యాండిల్ లాగా ఉంది, స్లింగ్ లాగా బెల్ట్ వచ్చిందన్నమాట. ఇది 1995 అండి, 1995 రూపాయలు అంట. ఈ బ్యాగ్ కూడా చాలా బాగుందండి. ఆ స్మూత్గా ఆ క్వాలిటీ చాలా బాగుందండి. అది మనం పట్టుకుంటే అది ఫీల్ అవుతామన్నమాట, చాలా బాగుంది అది. ఇంకా చూసారా, ఇలా బ్యాక్ సైడ్ పెట్టుకునే బ్యాగ్లు అవన్నీ కూడా అండి. ఈ ఆరెంజ్ బ్యాగ్ చూడండి, మంచి కలర్ఫుల్గా మెరుస్తుంది అన్నమాట అది చూడడానికి. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అంటండి. చూసారా, చిన్న బ్యాగ్ చాలా బాగుంది. 1395 రూపీస్ అంటండి ఇది. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అన్నమాట. ఇక చూడండి, లోపల కూడా స్పేసియస్గా ఉంది. ఇలాగ మనకి ఇలా తగిలించుకోవడానికి రెండు బెల్ట్లు కూడా ఇచ్చారన్నమాట దానికి. బాగున్నాయి. ఈ ఐటెం ఒకటి కూడా బాగుందండి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి, చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడడానికి. అసలు మన ఓపిక మాట ఎంచుకోవడమే. ఈ బ్లాక్ చూసారా, ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి 1295 రూపాయలు పడుతుంది అంటండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ షూస్ ఉన్నాయండి. వాకింగ్ షూస్ ఒకటి చాలా బాగున్నాయి. ఇది కూడా భలే బాగుంటాయండి, మనకు స్మూత్గా ఉంటుంది అన్నమాట కాలుకి వేసుకుంటే. ఇదిగోండి చూడండి, ఇదైతే 400 రూపీస్. మనకి ఏంటంటే వాకింగ్ చేస్తున్నప్పుడు కూడా లైట్ వెయిట్లో ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుందండి. ముఖ్యంగా మనం వాకింగ్ చేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఈ షూస్ మాత్రం ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇంకా డైలీ వేర్ చెప్పులు అవన్నీ కూడా ఉన్నాయి. ఇగో చూడండి, ఇవన్నీ డైలీ వేర్ ఏంటంటే మనకి 290 నుంచి 590 వరకు డైలీ వేర్ షూస్ అయితే ఉంటాయంటండి. నెక్స్ట్ చూడండి, ఇదంతా బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. ఇది మనకి 1495 అలా ఆ రేంజ్లో ఉంటాయంటండి. ఇక చూడండి, ఇది అయితే మనకి 1495 రూపాయలు, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది చూడండి, సింపుల్గా అందంగా ఉంది, కానీ దీని రేటు కూడా తక్కువ ఉందండి, 650 రూపాయలు అంటే ఇవి. ఈ ఐటెం ఒకటి చాలా బాగుంది అన్నమాట. మనకి ఏంటంటే ఫంక్షన్స్లో పెళ్లి కూతుర్లు వేసుకోవడానికి అలా మనం ఏమంటారు దీన్ని, బ్రైడల్ కలెక్షన్ అన్నమాట, పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట ఇవన్నీను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. చక్కగా మన డ్రెస్సుకి మ్యాచింగ్గా మనం పేరప్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇగోండి, ఇలాగా శాండిల్స్ అన్నీ కూడా, శాండిల్స్లో కూడా చాలా ఉన్నాయి. ఇగోండి చూడండి, అవి లేడీస్లో కొల్హాపూరి చెప్పుల్స్, అవి అయితే మనకి 730 రూపాయలు పడుతుందంటండి. అవి కూడా చాలా బాగున్నాయండి, చూడడానికి ఎంతో అందంగా ఉన్నాయన్నమాట.
రేటు కూడా బాగుంది. 730 రూపాయలకైతే పర్వాలేదు అనిపించింది. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇగోండి, ఇవన్నీ కూడా అలాగా 830, 799 అలాగా ఉన్నాయండి. శాండిల్స్ అన్నీ కూడా మంచి రేట్లలోనే ఉన్నాయండి. నెక్స్ట్ ఇలా చూడండి, ఇవన్నీ ఏంటంటే మెడికేటెడ్ శాండిల్స్ అంటే చూసారా ఎంత మెత్తగా ఉందంటే పట్టుకుంటే స్మూత్గా ఉందండి. మనకి కాలుకి వేసుకొని నడుస్తుంటే కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. ఈ మెడికేటెడ్ శాండిల్స్ అయితే మనకి 699 రూపాయలంట. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. మనకి కాళ్ళకి చూడండి మడాల నొప్పులు అవి ఉంటాయి కదా, వాళ్ళకి ఇవి చాలా బాగా యూజ్ అవుతుందంట. మనకి ఆ ఫీల్ ఉంటుందంటండి, ఎంత దూరం నడిచినా ఇబ్బంది రాదంట. ఇవి కూడా అంతేనండి. ఇవన్నీ కూడా మెడికేటెడ్ షూ చెప్పల్స్ అన్నమాట. 570 అంటండి ఇది. 570, 540 ఇలా ఉన్నాయండి రేట్లు. ఈ బ్రౌన్ది అయితే 750 రూపాయలు అంటండి. చూడండి, చాలా మెత్తగా చాలా బాగుందండి. దాని సోల్ చాలా బాగుంది అన్నమాట. మనకి ఏమి ఇబ్బంది, కాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా నడవడానికి ఉంటుందంట. ఇగోండి, ఇవన్నీ కూడా అందులో మోడల్స్ అన్నమాట. ఈ మెడికేటెడ్ ఐటమ్స్ కూడా, అదే ఈ మెడికేటెడ్ చెప్పల్స్ కూడా చాలా మోడల్స్లో ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయన్నమాట. చూడడానికి మామూలుగా చెప్పుల్లా ఉన్నాయి కానీ మెడికేటెడ్ చెప్పులు అన్నమాట. ఇవి చూడండి, ఈ బ్రౌన్ చాలా బాగున్నాయండి, పార్టీ వేర్లా ఉన్నాయి. ఇదైతే 750 రూపాయలు. ఇది కూడా మెడికేటెడ్ వేనంటండి. చూడండి, పట్టుకోవడానికి ఎంత స్మూత్గా ఉందంటే సోల్ చాలా బాగుందండి. ఈ ఐటమ్ ఒకటి, ఈ చెప్పల్స్ ఒకటి నాకు బాగా నచ్చాయి. చాలా బాగుంది ఆ ఐటమ్. ఇలాగా చాలా బాగున్నాయండి. ఈ మెడికేటెడ్ ఇవి కూడా బాగున్నాయి. ఇంకా డైలీ వేర్ చెప్పులు కూడా ఉన్నాయండి. ఇగోండి, ఇవైతే 280 నుంచి స్టార్ట్ అవుతాయంట. ఇవి కూడా కొంచెం మెత్తగా కంఫర్ట్గా ఉంటాయంటండి వేసుకోవడానికి కూడా. ఇంకా నెక్స్ట్ కిడ్స్ వేర్ కూడా ఉన్నాయండి. ఇందులో చెప్పల్స్లో మంచి కిడ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. పిల్లలకి చాలా చక్కగా నచ్చుతారు అన్నమాట. పిల్లలు కూడా ఇష్టపడతారండి. చూడండి ఎంత మంచి మంచి మోడల్స్ ఉన్నాయో. వీళ్ళు కూడా శాండిల్స్ అలా ఉన్నాయండి. ఇదైతే 570 రూపీస్ అంట. చాలా బాగున్నాయండి, ఇవి కూడా బాగున్నాయి. నెక్స్ట్ చూడండి, పార్టీ వేర్ చెప్పల్స్ పిల్లలకి కూడా ఎంత బాగున్నాయి అంటే డిజైన్లు అవన్నీను చాలా బాగా నచ్చే పార్టీ వేర్వి చాలా బాగున్నాయి అన్నమాట. అదేంటంటే మనకి 395 లేకపోతే 570 అలా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయి. ఇంకా చూడండి, చిన్నపిల్లలు కూడా లెదర్ చెప్పులు కూడా ఉన్నాయండి. ఇంకా స్కూల్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సాక్సులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక చూడండి, ఇవన్నీ డైలీ వేర్ కిడ్స్కి డైలీ వేర్ చెప్పల్స్ అన్నమాట ఇవన్నీ. ఈ గ్రీన్ చెప్పల్స్ అయితే 290 రూపీస్ అంటండి. నెక్స్ట్ చూడండి, స్కూల్ బ్యాగ్స్ కూడా చాలా కలెక్షన్ ఉందండి. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయన్నమాట. చూడండి, ఈ బ్లూ బ్యాగ్ అయితే మనకి 420 రూపీస్ పడుతుందంట. ఇది చూడండి, ల్యాప్టాప్ బ్యాగ్స్ ఇలా ఇవన్నీ కూడా ఉన్నాయండి. 680 రూపీస్ అలా ఉన్నాయి. ఏంటంటే ఇవాళ రేపు స్కూల్ బుక్స్ చాలా ఎక్కువ ఎక్కువ ఉంటున్నాయి కదండి పిల్లలకి పాపం. అవన్నీ వెయిట్ కాయాలంటే ఇలా మంచి బ్రాండెడ్ కొనుక్కుంటే మనకి ఎక్కువ రోజులు బ్యాగ్ అయితే మన్నుతుంది కదా.
అలాగా ఈ బ్యాగులన్నీ ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు అండి. మొబైల్ లోపల పెట్టి ఈ కేబుల్లో నుంచి మనం ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు అంట. ఈ ల్యాప్టాప్ బ్యాగు, ఈ ఐటెం ఒకటి బాగుందండి. ఇదేంటంటే లోపల మనకి ట్యాబ్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది, ఇంకా ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ షాప్ విజిట్ చేయండి. మంచి మంచి లెదర్ ఐటమ్స్ అయితే మీరు కొనుక్కోవచ్చు. ఇగోండి ఇలాగ ఉంటుంది అన్నమాట. చూసారా, ఇక్కడ ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు, దానికేమో ముందునేమో ట్యాబ్ అది పెట్టుకోవచ్చు అన్నమాట. అదండి సంగతి. షాప్లో ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అది సంగతి. Thank you for watching.